మన పార్లమెంట్ సభ్యులు.
మేళాకి హాజరైనటువంటి గౌరవ ఎంపీ గారికి, అదేవిధంగా బ్రాంచ్ మేనేజర్స్ కు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మనం బ్రాంచ్ మేనేజర్స్ కి పంపించడం జరిగింది. వాటికి సంబంధించి ఎవరు ఎలిజిబుల్, ఎవరు కాదు అనేటటువంటిది వాళ్ళ సిబిల్ డిక్లేర్ చేయడం కోసం మన గౌరవ ఎంపీ గారి ఆదేశాల ప్రకారం, అదేవిధంగా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఇక్కడికి ఇచ్చినటువంటి లబ్ధిదారుల యొక్క అప్లికేషన్స్ వెరిఫై చేసి, వాళ్ళ సిబిల్ స్కోరు, రిమైనింగ్ అంశాలు కూడా వెరిఫై చేసి వాళ్ళకి లేదా వాళ్ళ పిల్లల్ని కానీ మొత్తం వాళ్ళని.
లేకపోతే ఇంకా కొన్ని వాళ్ళ దగ్గర నుంచి వివరాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉండటం ఇలాంటివి ఉంటుంది. బ్యాంకర్స్ వాళ్ళ పనిలో డైలీ యాక్టివిటీస్లో బిజీ ఉంటున్నారు. అప్లికేషన్ పెట్టిన వాళ్ళు కూడా వాళ్ళ పనిలో వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు వాళ్ళు బ్యాంక్కి వెళ్తారు. అట్లా కాకుండా ఈరోజు ఇక్కడికే పిలిచి మీ అప్లికేషన్ తీసి మీ ముందే వెరిఫై చేసి బ్యాంక్ గైడ్లైన్స్ ప్రకారము అలాగే దాంట్లో పెట్టవలసిన డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయో చూసుకొని అన్నీ కరెక్ట్గా ఉంటే మీకు ఇప్పటికిప్పుడే శాంక్షన్ ఇచ్చేసి మీకు అర్హత వచ్చిందని తెలియజేయడానికి ఈ కార్యక్రమం పెట్టాం. సో ఈ కార్యక్రమం ఇక మీదట రాబోయే రోజుల్లో కనీసం నెలకి 2 సార్లు ఇలా పెడతాం. అప్లికేషన్తో పాటు ఏమేమి పెట్టాలని తెలియకపోవచ్చు, దాన్ని మనం గైడ్ చేయాలి. మనము బిజీగా ఉన్నామనో లేకపోతే బ్యాంకింగ్ అవర్స్లో డిస్టర్బెన్స్గా ఉంటుందనో ఒక చిన్న చిన్న రీజన్ చెప్పేసి దాన్ని పెండింగ్ పెట్టడం, రిజెక్ట్ చేయడం చేయకుండా బ్యాంకర్స్ అందరిని రిక్వెస్ట్ చేసేది వాళ్ళ అప్లికేషన్ పెట్టినప్పుడు దాన్ని వెరిఫై చేసి ఏదన్నా ఇంకా షార్ట్ ఫాల్ ఉంటే వాళ్ళకి తెలియజేసి వాళ్ళ అప్లికేషన్లో మిగిలిన డాక్యుమెంట్స్ పెట్టించే విధంగా మీరందరూ కోఆపరేట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏదైనా ఇది ఒక మంచి బిగినింగ్ అనుకుంటున్నాను. ఎంపీ గారు సలహాతోటి వారి సజెషన్ తోటి చేస్తున్నాం కాబట్టి ఎంపీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు కనీసం కొంతమందికి మనం ఇవ్వగలిగితే ఈ రాబోయే రోజుల్లో ఇంకా అవేర్నెస్ పెరుగుతుంది పబ్లిక్లోను, అప్లికెంట్స్ వాళ్ళలో కూడాను. ఇంకా మనకి రాబోయే రోజుల్లో ఎక్కువ మంది కూడా వచ్చే అవకాశం ఉంది. అవన్నీ ఇక్కడ సరిపోదంటే వేరే హాల్లో కూడా పెట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి మా వైపు నుంచి జిల్లా అడ్మినిస్ట్రేషన్ నుంచి బ్యాంకర్స్ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఏవైతే అప్లికేషన్స్ మన దగ్గరికి ఇప్పటివరకు వచ్చినాయో అది PMFME కావచ్చు, PMEGP కావచ్చు, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినాయి కావచ్చు, NLM కావచ్చు, ఎంపీ గారు ఏం సజెషన్ ఇచ్చారంటే మనకి ఒకసారి బ్యాంకర్స్ని డైరెక్ట్గా లబ్ధిదారుని కూర్చోబెట్టి అక్రాస్ the table వాళ్ళ అప్లికేషన్ వెరిఫై చేసి ఎందుకు పెండింగ్ ఉంది, లేకపోతే ఎందుకు మనకి డిలే అవుతుంది అనేది ఇక్కడే తేల్చేస్తాము అనేది ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనుకున్నాము. అంటే ఈరోజు వచ్చినటువంటి లబ్ధిదారులు మీ అప్లికేషన్ ఎగ్జాంపుల్కి ఎన్ఎల్ఎం కింద లైవ్ స్టాక్ మిషన్ కింద అప్లికేషన్ పెండింగ్ అంటే లబ్ధిదారుకు తెలియకపోవచ్చు ఎందుకు పెండింగ్ పెడుతున్నారు అనేది.
చాలా మంది వస్తూ ఉన్నారు, మా ఆఫీస్కి వస్తూ ఉన్నారు, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తూ ఉన్నారు. మేము అప్లికేషన్ సబ్మిట్ చేసామండి, కానీ దాని గురించి ఎటువంటి డెసిషన్ తీసుకోలేదు, దాని గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మాకు రాలేదు అనేది చాలా మంది చెప్పారు. దాంతోపాటు ఇంకా ఎక్కువ మందికి ఉండేది ఏంటంటే బ్యాంక్ అంటేనే చాలా మందికి కొద్దిగా ఇది మనకి సంబంధం లేదు అనే భావన చాలా మందికి ఉంటుంది, చాలా భయం ఉంటుంది. బ్యాంకులోకి వెళ్ళాలి అంటే వాళ్ళు ఎన్నో అడుగుతారు, పేపర్లు అడుగుతారు, అవన్నీ మనం ప్రొడ్యూస్ చేయాలి అనేది చాలా మందికి భయం ఉంటుంది. అటువంటి భయం పోగొట్టాలనే ఉద్దేశంతో ఇది చేస్తా ఉన్నాం. బ్యాంకర్స్ కూడా మనలాంటి వారే, వారు బిజినెస్ డెవలప్ అవ్వాలంటే మనం లోన్స్ ఇస్తేనే వాళ్ళకి కూడా బిజినెస్ డెవలప్ అవుతుంది. అంతేగాని వాళ్ళు ఏదో వేరే గ్రహం నుంచో వేరే ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కాదు, ఇక్కడ వాళ్ళు కూడా మన డబ్బులు తీసుకొని మనకి లెండ్ చేస్తారు, అంతేగాని వేరేగా కొత్తగా ఏం చేయరు. అది మీరందరూ కూడా గమనించాలి, వారికి మిమ్మల్ని దగ్గర చేయాలని చెప్పి తీసుకురావడం జరుగుతుంది. అయితే చాలా మందికి ఉండేది ఏంటంటే బ్యాంకు లోన్కి వెళ్ళటం అంటే అబ్బో చాలా పెద్ద పని కదా, ఇదంతా అయ్యేది కాదు అనుకుంటారు. కానీ దయచేసి అందరినీ కోరేది, మీరు బ్యాంకు ద్వారానే వెళ్ళండి. ఏమన్నా రుణం తీసుకోవాలన్నా ఏది తీసుకోవాలన్నా స్కీమ్స్ PMEGP ఉంది, PMFME ఉంది, NLM ఉన్నాయి, సూర్యఘర్ ఉంది, ఇవన్నీ సరే స్కీమ్స్ ప్రకారం స్కీమ్స్కి వీటికి బ్యాంకు దగ్గరికి వెళ్ళాలి, వీటిలో మీరు తీసుకోవాలి. స్కీమ్స్ కాకుండా ఉంటాయి కొన్ని ఎడ్యుకేషన్ లోన్స్ అనో మిగతా లోన్స్ అనో. చాలా మందికి ఉండే బ్యాంక్ దగ్గరికి వెళ్తే చాలా పేపర్లు అడుగుతాడు కానీ ఇన్ని మనం చేయగలమా అని చెప్పి భయం ఉంటుంది. బయటకు వెళ్ళి మీరు 20% 2 రూపాయలకి 3 రూపాయలకి వడ్డీకి తీసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో అది వర్కౌట్ అవ్వదు. కొద్ది కష్టమైనా ఇబ్బంది ఉన్నా కానీ కొద్ది లాంగ్ ప్రాసెస్ అయినా కానీ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి తీసుకుంటేనే వాళ్ళు మన డిసిప్లిన్లో ఉంచుతారు, మనకు కూడా వెసులుబాటు ఉంటుంది. బయట తీసుకుంటే వాడు రోజు వచ్చి చాలా అసహ్యంగా ఉంటుంది ఇంటి దగ్గర కూడా, మీ అందరూ చూస్తూ ఉంటారు కదా, వాడు వచ్చి నేను అలా ఇచ్చాను కదా, నేను ఇలా ఇచ్చాను కదా, నువ్వు ఎందుకు బ్యాంక్స్ దగ్గర అయితే చాలా డీసెంట్గా ఉంటారు. కొద్ది కష్టమైనా కానీ అది తీసుకోండి. రెండోది ఇందా చెప్పిన స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో PMEGP కానీ NLM కానీ సూర్య గారు కానీ, వీటిలో మేము గమనించింది ఏమిటంటే ఈ 2-3 మీటింగ్లు పెట్టినప్పుడు ఒకళ్ళిద్దరు బ్యాంకర్స్ మాత్రం బాగా చేస్తూ ఉన్నారు. బాగా వాళ్ళు వారు కొద్దిగా గట్టిగా మనం ఇవ్వాలి అనే ఉద్దేశంతో చేస్తా ఉన్నారు. కానీ మిగతా వాళ్ళు మాకు ఇది సంబంధం లేదు అనే ఫీలింగ్లో ఉన్నారు.
ఈ జిల్లాతో సంబంధం లేదు, అసలు ఈ స్కీమ్స్తో మాకు సంబంధం లేదు, మేము వేరే బిజినెసెస్కి ఇచ్చుకుంటాము, ఆ లోన్తో మేము గడిపే అవ్వదు, అది నడవదు. అలా బ్యాంకర్స్ చెప్తా ఉన్నా, మీ బాధ్యత ఇది. ఫైనాన్షియల్ ఇంక్లూజన్ చేయటం అనేది మీ బాధ్యత. మీకు టార్గెట్స్ ఉన్నాయి, మీకు నేషనల్ టార్గెట్స్ ఉన్నాయి, స్టేట్ టార్గెట్స్ ఉన్నాయి, డిస్ట్రిక్ట్ టార్గెట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా రీచ్ అవ్వాలి. రీచ్ అవడం కూడా స్టేట్ మొత్తంలో పల్నాడులోనే అత్యధికంగా మీరు రీచ్ అవ్వాలి. దాని దాకా అది అయ్యేదాకా మేమైతే మిమ్మల్ని వదలం. నెలకి 2 సార్లు కలెక్టర్ గారు ఏమి ఇక్కడ కూర్చొనే గ్రీవెన్స్ చేయట్లేదు. ఒక వారం ఇక్కడ చేస్తే ఒక వారం వెళ్ళి వేరే నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ చేస్తా ఉన్నారు. ఆయనతో పాటు మీరు కూడా వెళ్ళాల్సిందే. ఏ రోజైతే నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ ఆయన పెడతారో అక్కడికి వెళ్ళాలి, కూర్చోవాలి, చేయాల్సిందే. నెలకి కనీసం 2 సార్లు మీరు చేయాలి. ఒకటి ఇక్కడ చేస్తే ఒకటి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ చేయాలి. మీరు ఇవ్వాల్సిందే, మీ టార్గెట్స్ రీచ్ అవ్వాల్సిందే. స్టేట్ మొత్తంలో హైయెస్ట్ టార్గెట్ ఇక్కడ పల్నాడులో రావాల్సిందే. అయ్యేదాకా మిమ్మల్ని అయితే మేము వదలం, అది గుర్తుపెట్టుకోండి. మీటింగ్ పిలిస్తే మెయిన్ బ్యాంకర్సే రావాలి. మేము మా అసిస్టెంట్ పంపిస్తాము, ఏదో ఊరినే వచ్చి అటెండెన్స్ పెడతారంటే అవ్వదు. తప్పకుండా మిస్ అయితే మాత్రం మీ పైన తప్పకుండా మేము షోకాజ్ నోటీస్ అయితే పంపిస్తాము, మీ హెడ్ ఆఫీస్ పంపిస్తాము, ఎందుకు అటెండ్ అవ్వలేదని. అది కూడా గుర్తుపెట్టుకోండి. అట్ the same time మీకు వచ్చే అప్లికేషన్స్లో పాజిటివ్గా తీసుకొని, అప్లికేషన్ వచ్చింది కదా మనం తీసుకున్నామా, తీసుకుని ప్రాసెస్ చేసి నో అని చెప్పామని కాదు, ఎంత మటుకు పాజిటివ్గా మీరు దాన్ని తీసుకొని దాన్ని పాజిటివ్గా మీరు వాళ్ళకి చేస్తా ఉన్నారు అనేది కూడా మేము గమనిస్తాము. ఎందుకంటే ఒక బ్యాంక్ బాగా చేసి ఇంకో బ్యాంక్ బాగా చేయలేదంటే అదే పర్సంటేజ్ కదా. ఓ 10 అప్లికేషన్స్ ఒకరికి వచ్చి 10 అప్లికేషన్ ఒకరికి వచ్చినప్పుడు ఒకళ్ళు 5 శాంక్షన్ చేసి ఒకళ్ళు అసలు ఏం శాంక్షన్ చేయాలంటే మన అప్లికేషన్ ఆఫ్ మైండ్ లేనట్టు తెలిసిపోద్ది మనం. దానిలో ఏం కష్టమేం కాదు. ఒక స్కీమ్లో ఒకళ్ళు బాగా ఎక్కువ చేసి ఒకళ్ళు అసలు చేయలేదంటే మీరు అప్లై చేయలేదు, మైండ్ అప్లై చేయలేదని, మీ టైం అప్లై చేయలేదని. కాబట్టి మీరు దయచేసి బ్యాంకర్స్ని కోరుతా ఉన్నాం, మిమ్మల్ని ఏమి మేము ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. మీరు ఏదో ఎవరికి పడితే వాళ్ళకి లోన్ ఇవ్వమని మేము కోరం. వాళ్ళ సిబిల్ స్కోర్ ఆ స్కోర్స్ ఏమీ లేకుండా కూడా ఇచ్చేయండి మేము పర్లేదు అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. బ్యాంక్ బాగుండాలి, అలా at the same time customer కూడా చాలా ఈజీగా లోన్ సంపాదించాలి. దానికి మీరు కూడా మేము ఆఫీసర్లు కదా, మేము ఈ ఇచ్చింది తీసుకురావాలని చెప్పి ఇసురు కొడితే మాత్రం అది కూడా అవ్వదు. మీరు వాళ్ళని హ్యాండ్ హోల్డ్ చేయాలి. ఇప్పుడు మేమున్న దగ్గర కూడా మేము ఏదో ఆర్డర్లు పాస్ చేస్తే అవ్వదు కదా, మేము కూడా హ్యాండ్ హోల్డ్ చేస్తూనే ఉన్నాం కదా. హ్యాండ్ హోల్డ్ చేస్తేనే వస్తున్నారు అవుతాయి పనులని. పర్సూ చేస్తేనే ఏదో ఒకసారి మేము అడిగితే అయిపోవు. ఢిల్లీలో ఒకసారి అడిగి ఇది కూడా లెటర్ ఇచ్చి వస్తే అవ్వదు కదా. మేము దాని గురించి రోజు పర్సూ చేస్తేనే అవుతుంది. అలానే మీది ఇది మీ బిజినెస్, ఇది మీ.